నమస్కారం, Bhakthi Margam ఛానల్కు స్వాగతం. సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ మంగళవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, భాద్రపద మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై ఏడు నిమిషాలు. తిథి బహుళ సప్తమి సాయంత్రం ఆరు గంటల వరకు, తదుపరి అష్టమి. నక్షత్రం మృగశిర నక్షత్రం తెల్లవారితే నాలుగు గంటల పదిహేడు నిమిషాల వరకు, తదుపరి ఆరుద్ర నక్షత్రం. యోగం సిద్ధి ఉదయం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి వ్యతిపాత. కరణం భద్ర ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల వరకు, తదుపరి కౌలవ. శుభ సమయములు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట వరకు. రాహుకాలం పగలు మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. పునః రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జము ఉదయం పది గంటల మూడు నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి ఏడు గంటల పదిహేడు నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై ఒకటి నిమిషం వరకు. ఈ రోజు మంచి ముహూర్తాలేమీ లేవు.